అమ్మా అన్నం వండుకున్నాము, ఏదైనా పచ్చడి ఉంటే పెట్టమ్మా. నీ ముఖానికి పచ్చడి కావాలంటారా యథావా? ఇప్పుడు కాదు పో, సాయంత్రం రా, లేకపోతే రేపు పొద్దున్న రా. ఈరోజు ఏం వారం? మంగళవారం రోజు మేము పెట్టమని తెలుసు కదా, గురువారం పెట్టమని తెలుసు కదా అని చెప్పేసి అని మాట్లాడతాం స్టార్ట్ చేశారు. అరణ్యంలో ఉన్నారు కానీ వాళ్ళు భయం లేకుండా ఉన్నారు. ప్రజలో అరణ్యంలో ఉన్నారు, ఆహారాన్ని కొదువు లేదు. అరణ్యంలో ఉన్నారు, నీళ్ళకు కొదువు లేదండి. కారణం నేను చెప్పే మాట ఒకటే, ఏందో తెలుసా? నువ్వు కనుక ఆయన జనాంగంగా మార్చబడితే, ఆయన సొత్తుగా మార్చబడితే, ఆయనకి ఇష్టడిగా నువ్వు మార్చబడితే, నీకు నాకు ఏ పరిస్థితులు అయితే భయాన్ని కలుగు చేస్తున్నాయో ఆ భయానికి దేవుడు భయం పుట్టిస్తాడో. అది మరణమైన కావచ్చు, మనుషులైన కావచ్చు, పరిస్థితులైన కావచ్చు, అది ఏదైనా కావచ్చు, నా దేవుడు. లేకపోతే భయము అనే పదం ఎక్కడుందో ఆ పదాన్ని భయపెట్టేవారు కావాలి. 6 లక్షల మంది కాల్బలం కలిగిన ఇజ్రాయెల్ ప్రజల్ని గడ్డ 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 లాడి చేస్తున్నారు, భయపడిపోతున్నారు ప్రజలందరూ కూడా. ఈ కొడుకు ఎప్పుడైతే ఆ చిన్న మిస్టేక్ జరిగిందో, అది అవునో కాదో తెలియదు కానీ ఆ మిస్టేక్ జరగగానే ఇప్పుడు పోలీసులు వచ్చేసి తిని తీసుకుని పోయారు కుమారుడిని. వీళ్ళు కూడా తీసుకుని పోతారేమో అన్న భయంతో వారి ఊరు పక్కన ఉన్న అడవికి వెళ్ళి 7 రోజులు అడవులు గడిపాడంట. భయం చేత. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్న కాలమందు పాడు చేయు రోగముకైనను. చెప్పాలి, చెప్పాలి, ఇది ఏది కూడా నీకు భయాన్ని కలుగు చేయలేదు. అది పాత నిబంధన వాగ్దానం. కొత్త నిబంధన వాగ్దానం ఏందో తెలుసా? మరణం కూడా నీ ముందు చెప్పాలి తలంచాలంతే యేసునామములో. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన కుడికుడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. బైబుల్ ఉన్న వారికి వందనాలు, బైబుల్ లేని వాళ్ళు కూడా వందనాలు.
బైబిల్ తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వాక్యం నుంచి ఒక 2-3 వచనాలు చదవండి.
బైబిల్ తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వాక్యం నుంచి ఒక 2-3 వచనాలు చదవండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం, 24వ వచనం, 25వ వచనం, 26వ వచనం, 27వ వచనం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం, 24వ వచనం, 25వ వచనం, 26వ వచనం, 27వ వచనం.
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు
ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక.
ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక.
చాలు నాన్న, నేను చదవమన్నప్పుడల్లా మీరు చదువుతూ ఉండండి, నేను చదవమన్నప్పుడు చదువుతూ ఉండండి.
చాలు నాన్న, చదవమన్నప్పుడల్లా మీరు చదువుతూ ఉండండి, చదువుతూ ఉండండి.
ఈరోజు కొంచెం ఎక్కువ రిఫరెన్స్ చూపించాల్సి వచ్చిద్దేమో బహుశా.
ఈరోజు కొంచెం ఎక్కువ రిఫరెన్స్ చూపించాల్సి వచ్చిందేమో బహుశా.
ఏది ఏమైనా కానీ ప్రతి ఒక్కరు కూడా నా వైపు చూస్తూ జాగ్రత్తగా వాక్యం వినాలని ప్రభు పక్షాన్ని తెలియపరుస్తూ ఉన్నాను.
ఏది ఏమైనా కానీ ప్రతి ఒక్కరు కూడా నా వైపు చూస్తూ జాగ్రత్తగా వాక్యం వినాలని ప్రభు పక్షాన్ని తెలియపరుస్తూ ఉన్నాను.
వాక్యం నిమిత్తం ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి వెళ్దాం.
వాక్యం నిమిత్తం ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మీ సన్నిధిలోకి వస్తున్నాం.
ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మీ సన్నిధిలోకి వస్తున్నాం.
బిడ్డలు చక్కని పాటల ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతుల ద్వారా నీ నామాన్ని మహిమపరిచారు.
బిడ్డలు చక్కని పాటల ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతుల ద్వారా నీ నామాన్ని మహిమపరిచారు.
నీ వాక్యాన్ని వినటానికి మేము సిద్ధపడుతుండగా ప్రజలందరి హృదయాన్ని మీరు సిద్ధపరచండి.
నీ వాక్యాన్ని వినటానికి మేము సిద్ధపడుతుండగా ప్రజలందరూ హృదయాన్ని మీరు సిద్ధపరచండి.
ఒక్క మాట కూడా తప్పిపోకుండా వారి జీవితాలు నెరవేర్చండి.
ఒక్క మాట కూడా తప్పిపోకుండా వారి జీవితాన్ని నెరవేర్చండి.
పరలోక మాటలు నీ కృపతో నా నోటికి అందించండి.
పరలోక మాటలు నీ కృపతో నా నోటికి అందించండి.
వినగలిగిన మనసులను అర్థం చేసుకునే కృపను దయచేసి వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులు మీ కృపలో బంధించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
వినగలిగిన మనసులను అర్థం చేసుకునే కృప దయచేసి వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులు మీ కృపలో బంధించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఈరోజు ఒక విలువైన మాటని
ఈరోజు ఒక విలువైన మాటని
మీ జ్ఞాపం చేయాలని ఆశపడుతూ ఉన్నాను.
మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను.
ఈరోజు ఒక వాక్య పాఠం ఏంటంటే,
ఈరోజు ఒక వాక్య పాఠం ఏంటంటే,
భయాన్ని భయపెట్టగలిగిన వారు.
భయాన్ని భయపెట్టగలిగిన వారు.
ఏంటంట
ఏంటంట
నాకు చూడండి అమ్మా,
నాకు చూడండి,
భయాన్ని భయపెట్టగలిగిన వారు.
భయాన్ని భయపెట్టగలిగిన వారు.
వింటే కొన్ని మాటలు మాత్రం చెవున పడతాయి, చూసి వింటే ప్రభు మీతో మాట్లాడతాడు.
వింటే కొన్ని మాటలు మాత్రం చెవున పడతాయి, చూసి వింటే ప్రభు మీతో మాట్లాడతాడు.
అది నా బాధ, ఇంకేం లేదు.
అది నా బాధ, ఇంకేం లేదు.
ఎందుకు నాకు చూడాలంటే, వింటే వల్ల విశ్వాసం వస్తుందని బైబిల్ చెప్తుంది, నేను కాదంటలేదు.
ఎందుకు నాకు చూడాలంటే, వింటే వల్ల విశ్వాసం వస్తుందని బైబిల్ చెప్తుంది, నేను కాదంటలేదు.
వింటే కొన్ని మాటలు మీకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు.
వింటే కొన్ని మాటలు మీకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు.
కొన్ని మాటలు చూస్తూ వింటే మాత్రం నిశ్చయంగా ప్రభు మీతో మాట్లాడతాడు.
కొన్ని మాటలు చూస్తూ వింటే మాత్రం నిశ్చయంగా ప్రభు మీతో మాట్లాడతాడు.
చాలామంది
చాలామంది
కర్ర ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది నోటి ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది కత్తి ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది కళ్ళతో భయపెడుతూ ఉంటారు, కొంతమంది గన్నుతో భయపెడుతూ ఉంటారు, కొంతమంది పెన్నుతో భయపెడుతూ ఉంటారు.
కర్ర ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది నోటి ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది కత్తి ద్వారా భయపెడుతూ ఉంటారు, కొంతమంది కళ్ళతో భయపెడుతూ ఉంటారు, కొంతమంది గన్నుతో భయపెడుతూ ఉంటారు, కొంతమంది పెన్నుతో భయపెడుతూ ఉంటారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగనే కొంతమంది
అలాగనే కొంతమంది
ప్రేమతో భయపడుతూ ఉంటారు, కొంతమంది ఆత్మీయతతో భయపడుతూ ఉంటారు, కొంతమంది ఆదరణతో భయపెడుతూ ఉంటారు.
ప్రేమతో భయపడుతూ ఉంటారు, కొంతమంది ఆత్మీయతతో భయపడుతూ ఉంటారు, కొంతమంది ఆదరణతో భయపెడుతూ ఉంటారు.
ఇలా అనేకులు అనేక రకాలుగా భయపెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది భయపడుతూ ఉండేవాళ్ళు ఉన్నారు.
ఇలా అనేకులు అనేక రకాలుగా భయపెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది భయపడుతూ ఉండేవాళ్ళు ఉన్నారు.
ఈరోజు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడబోతుందంటే, ఎవరైతే భయపడుతూ ఉన్నారో, భయపెడుతూ ఉన్నారో, లేకపోతే భయము అనే పదం ఎక్కడుందో ఆ పదాన్ని భయపెట్టేవారు కావాలి.
ఈరోజు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడబోతుందంటే, ఎవరైతే భయపడుతూ ఉన్నారో, లేకపోతే భయము అనే పదం ఎక్కడుందో ఆ పదాన్ని భయపెట్టేవారు కావాలి.
పరిస్థితులను బట్టి మనిషికి భయం, కానీ ప్రతి ఒక్కరికి మరణం అంటే భయం.
పరిస్థితులను బట్టి మనిషికి భయం, కానీ ప్రతి ఒక్కరికి మరణం అంటే భయం.
పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరికి భయం, కానీ మరణం అంటే ప్రతి ఒక్కరికి భయం.
పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరికి భయం, కానీ మరణం అంటే ప్రతి ఒక్కరికి భయం.
అందుకనే నా దేవుని వాక్యం ఏం సెలవిచ్చిందంటే,
అందుకనే నా దేవుని వాక్యం ఏం సెలవిచ్చిందంటే,
అపోస్తల కార్యం 2వ అధ్యాయం 26వ వచనంలో మరణము ఆయన బంధించుట అసాధ్యము కనుక అని రాసి ఉంటుంది.
అపోస్తల కార్యం 26వ వచనంలో మరణము ఆయన బంధించుట అసాధ్యము కనుక అని రాసి ఉంటుంది.
అక్కడ
అక్కడ
భయాన్ని భయపెట్టగలగాలంటే మనిషి వల్ల సాధ్యం కాదు.
భయాన్ని భయపెట్టగలగాలంటే మనిషి వల్ల సాధ్యం కాదు.
భయాన్ని భయపెట్టగలిగిన వాళ్ళు ఎవరున్నారంటే, అన్నిటికంటే ఎక్కువగా భయపెట్టేది ఏంటంటే మరణం.
భయాన్ని భయపెట్టగలిగిన వాళ్ళు ఎవరున్నారంటే, అన్నిటికంటే ఎక్కువగా భయపెట్టేది మరణం.
ఆ మరణమే భయపడేలాగా చేసిన దేవుడే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు.
ఆ మరణమే భయపడేలాగా చేసిన దేవుడే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు గారు చనిపోయారు.
యోసేపు గారు చనిపోయారు.
చనిపోయిన కొన్ని సంవత్సరాలకి ఆయన పేరు గుర్తుండిపోయింది.
చనిపోయిన కొన్ని సంవత్సరాలకి ఆయన పేరు గుర్తుండిపోయింది.
అందుకే నేను చెప్తాను, మనం ఎలా బ్రతికేమో కాదు, మనం బ్రతికిన తర్వాత మన పేరు కొన్ని సంవత్సరాలని చెప్పుకోవాలి.
అందుకే నేను చెప్తాను, మనం ఎలా బ్రతికేమో కాదు, తర్వాత మన పేరు కొన్ని సంవత్సరాలు చెప్పుకోవాలి.
సస్తే దరిద్రం వదిలిపోయిందని చెప్పకూడదు.
చస్తే దరిద్రం వదిలిపోయిందని చెప్పకూడదు.
అయ్యో అలాంటి మనిషి ఉంటే బాగుండు.
అయ్యో అలాంటి మనిషి ఉంటే బాగుండు, ఇందాక మనం ధ్యానం చేసుకున్నాం కదా.
ఇందాక మనం ధ్యానం చేసుకున్నాం కదా, కనీసం ఒక వ్యక్తి ప్రభువుకు ఉపయోగపడే వ్యక్తి కొన్ని సంవత్సరాల పాటు దీర్ఘాయుష్ట ఉండులాగానే మీరు ప్రార్థన చేయాలి.
కనీసం ఒక వ్యక్తి ప్రభువుకు ఉపయోగపడే వ్యక్తి కొన్ని సంవత్సరాల పాటు ప్రార్థన చేయాలి.
అందుకని పౌలు రాస్తాడు, నా కోసం మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేసినంత కాలము నేను బహుగా మీకోసం ప్రార్థన చేస్తాను.
అందుకే పౌలు రాస్తాడు, నా కోసం మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేసిన కాలము నేను బహుగా మీకోసం ప్రార్థన చేస్తాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు 1,00,000 మంది నా కోసం ప్రార్థన చేస్తే ఆ 1,00,000 మందికి నేను ఒక్కరిని ప్రార్థన చేస్తే చాలు అన్నట్లు దైవజనులు మాట్లాడుతూ ఉంటారు.
మీరు 1,00,000 మంది నా కోసం ప్రార్థన చేస్తే ఆ 1,00,000 మందికి నేను ఒక్కరిని ప్రార్థన చేస్తే చాలు అన్నట్లు దైవజనులు మాట్లాడుతూ ఉంటారు.
ఈరోజు నేను మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే,
ఈరోజు నేను మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే,
ఆ దినాల్లో మోషే పుట్టాడు.
ఆ దినాల్లో మోషే పుట్టాడు.
మోషే పుట్టినప్పుడు అతను చాలా అందగాడిగా ఉన్నాడంట.
మోషే పుట్టినప్పుడు చాలా అందగాడుగా ఉన్నాడంట.
అయితే ఆ సౌందర్యవంతుడైన మోషేని 3 నెలలు వాళ్ళ అమ్మ దాసింది.
అయితే సౌందర్యవంతుడైన మోషేని 3 నెలలు వాళ్ళ అమ్మ దాసింది.
దాసిన తర్వాత ఇక అక్కడ రాసి ఉంటుంది, విశ్వాసమును బట్టి రాజు యొక్క ఆజ్ఞకి భయపడలేదు.
దాసిన తర్వాత ఇక రాసుంటది, విశ్వాసమును బట్టి రాజు యొక్క ఆజ్ఞకి భయపడలేదు.
ఆ దినాల్లో ఫరో ఎలా ఉన్నాడు?
ఆ దినాల్లో ఫరో ఎలా ఉన్నాడు?
సారీ, చెప్పడం మనం కట్ చేశాను కదా, కట్ చేశాను నేను.
కట్ చేశాను నేను.
యోసేపు చనిపోయిన తర్వాత ఒక కొత్త రాజు వచ్చాడు.
యోసేపు చనిపోయిన తర్వాత కొత్త రాజు వచ్చాడు.
కొన్ని సంవత్సరాల పాటు యోసేపు ఐగుప్తు రాజులందరికీ గుర్తుండిపోయాడు.
కొన్ని సంవత్సరాల పాటు యోసేపు ఐగుప్తు రాజులందరికీ గుర్తుండిపోయాడు.
అతను చేసిన 80 సంవత్సరాల పరిపాలన, 80 సంవత్సరాల పరిపాలన ఏది తక్కువ లేకుండా ఉంది ప్రజలకి.
అతను చేసిన 80 సంవత్సరాల పరిపాలన, 80 సంవత్సరాల పరిపాలన ఏది తక్కువ లేకుండా ఉంది ప్రజలకి.
అంత మాత్రమే కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ 300 సంవత్సరాలు గుర్తుండిపోయే పనులు చేశాడు యోసేపు.
అంత మాత్రం కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ 300 సంవత్సరాలు గుర్తుండిపోయే పనులు చేశాడు యోసేపు.
ఇప్పుడు ఆ యోసేపుని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు మర్చిపోయాడు.
ఆ యోసేపుని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు మర్చిపోయాడు.
అక్కడ రాసి ఉంటుంది 1వ అధ్యాయం నిర్గమకాండంలో, యోసేపు ఎరగని రాజు ఒకడు వచ్చాడని ఉంటుంది.
రాసుకుంటుంది 1వ అధ్యాయం నిర్గమకాండంలో, యోసేపు ఎరగని రాజు ఒకడు వచ్చాడని అంటారు.
యోసేపు ఎరగని రాజు ఒకడు వచ్చాడు.
యోసేపు ఎరగని రాజు ఒకడు వచ్చాడు.
ఈ రాజు వచ్చి ఏం చేశాడంటే ఇజ్రాయేల్ ప్రజలందరినీ భయపెడతాం స్టార్ట్ చేశాడు.
ఈ రాజు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలందరినీ భయపెట్టడం స్టార్ట్ చేశాడు.
అందుకనే ఆ ఫరోని బైబిల్ క్లాస్ ఏం చెప్తారంటే సాతాను గారితో సంబోధిస్తూ ఉంటారు.
అందుకని ఆ ఫరోని బైబిల్ క్లాస్ ఏం చెప్తారంటే సాతాను గారితో సంబోధిస్తూ ఉంటారు.
దేవుని ప్రజల్ని భయపెట్టేవాడిని సాతానుతో సంబోధిస్తూ ఉంటారు.
దేవుని ప్రజల్ని భయపెట్టేవాడిని సాతానుతో సంబోధిస్తూ ఉంటారు.
ఆ ప్రజలందరినీ భయానికులుగా మార్చేస్తున్నాడు.
ఆ ప్రజలందరినీ భయానికులుగా మార్చేస్తున్నాడు.
ఎంత భయంకరుడు అంటే ఎంతమంది అంటమ్మా, 6 లక్షల కాల్బలం కలిగిన ఇజ్రాయేల్ ప్రజల్ని.
ఎంత భయంకరుడంటే ఎంతమంది అంటమ్మా, 6 లక్షల కాల్బలం కలిగిన ఇశ్రాయేలు ప్రజల్ని.
ఇక కాల్బలం అంటే ఏంటంటే నడవగలిగిన వాళ్ళు, చిన్నపిల్లలు, పాకులాడేవాళ్ళు, ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇక కాల్బలం అంటే నడవగలిగిన వాళ్ళు, చిన్నపిల్లలు, పాకులాడే వాళ్ళు, ముసలి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇంకా కాల్బలం అంటే నడవగలిగిన వాళ్ళు, బలం కలిగి నడవగలిగిన వాడిని కాల్బలం అంటారు.
ఇంకా కాల్బలం అంటే నడవగలిగిన వాళ్ళు, బలం కలిగి నడవగలిగిన వాళ్ళు కాల్బలం అంటారు.
6 లక్షల మంది కాల్బలం కలిగిన ఇజ్రాయేల్ ప్రజల్ని గడ్డ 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 లాడి చేస్తున్నారు, భయపడిపోతున్నారు ప్రజలందరూ కూడా.
6 లక్షల మంది కాల్బలం కలిగిన ఇశ్రాయేలు ప్రజల్ని లాడి చేస్తున్నారు, భయపడిపోతున్నారు ప్రజలందరూ కూడా.
ఫరో పెరత్తగానే, ఫరో సైనికులు పెరత్తగానే భయం.
ఫరో పెరత్తగానే, ఫరో సైనికులు పెరత్తగానే భయం భయం భయం.
ఇప్పుడు ఆ ప్రజలు ఆ భయం అనే ఫరోకి భయం పుట్టించే వాళ్ళు కావాలి.
ఆ ప్రజల్ని ఆ భయం అనే ఫరోకి భయం పుట్టించే వాళ్ళు కావాలి.
ఆమేన్.
ఆమేన్.
భయపెడుతున్న ఫరోని భయపెట్టేవారు కావాలి.
భయపెడుతున్న ఫరోని భయపెట్టేవారు కావాలి.
ఎవరు వాళ్ళు?
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎలా ఉంటారు?
ఎలా ఉంటారు?
ఈరోజు మనం అదే ధ్యానం చేయబోతున్నాం.
ఈరోజు మనం అదే ధ్యానం చేయబోతున్నాం.
ఈరోజు నేను చెప్తున్నాను, ఏ పరిస్థితులను చూసి నేను భయపడుతున్నానో, ఏ పరిస్థితులు చూసి నువ్వు భయపడుతున్నావో, మన పరిస్థితుల్లో మనం ఆరాధిస్తున్న దేవుడు ఆ భయానికి భయం కలుగు చేయనుగాక.
ఈరోజు నేను చెప్తున్నాను, ఏ పరిస్థితులు చూసి నేను భయపడుతున్నానో, ఏ పరిస్థితులు చూసి నువ్వు భయపడుతున్నావో, మన పరిస్థితుల్లో మనం ఆరాధిస్తున్న దేవుడు ఆ భయానికి భయం కలుగు చేయనుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏ పరిస్థితుల్లో మనం భయపడుతున్నామో ఆ పరిస్థితులకే మనం చూసి భయపడలేక ప్రభు చేయనుగాక.
ఏ పరిస్థితుల్లో మనం భయపడుతున్నామో ఆ పరిస్థితులకే మనం చూసి భయపడలేక ప్రభు చేయనుగాక.
నేను నిన్న ఒంగోలు వెళ్ళినప్పుడు నాతో ఒక వ్యక్తి కలిశాడు.
నేను నిన్న ఒంగోలు వెళ్ళినప్పుడు నాతో ఒక వ్యక్తి కలిశాడు.
కలిస్తే ఆయన ఒక 53, 54 సంవత్సరాల వయసు ఉంటుంది.
కలిస్తే ఆయన 53, 54 సంవత్సరాల వయసు ఉంటుంది.
మేము కూర్చొని మాట్లాడుతున్నాం.
మేము కూర్చొని మాట్లాడుతున్నాం.
మీరేం చేస్తారండి అని అడిగాను.
మీరేం చేస్తారండి అని అడిగాను.
వ్యవసాయం అన్నాడు.
వ్యవసాయం అన్నాడు.
ఎంత ఉందండి మీకు పొలం అని అడిగాను.
ఎంత ఉందండి మీకు పొలం అని అడిగాను.
50 ఎకరాల పొలం ఉందంట.
50 ఎకరాల పొలం ఉందంట.
50 ఎకరాల పొలంలో 40 ఎకరాలు 45 ఎకరాల పొలం ఇదేస్తాడంట, పొగతోట వేస్తాడంట.
50 ఎకరాల పొలంలో 40 ఎకరాలు 45 ఎకరాల పొలం ఇదేస్తాడంట, పొగతోట వేస్తాడంట.
మిగతా 5 ఎకరాలు వరి వేస్తాడంట.
మిగతా 5 ఎకరాలు వరి వేస్తాడంట.
వాళ్ళ పొలంలో సమస్తం ఉంటాయంట.
వాళ్ళ పొలంలో సమస్తం ఉంటాయంట.
పచ్చిమిరకాయలు, బెండకాయలు, దొండకాయలు అన్నీ వాళ్ళే పండించుకుంటారంట.
పచ్చిమిరపకాయలు, బెండకాయలు, దొండకాయలు అన్నీ వాళ్ళే పండించుకుంటారంట.
బయట హోటల్లో కొట్లు అసలు ఏం కొనుక్కోరంట.
బయట హోటల్లో అసలు ఏం కొనుక్కోరంట.
అక్కడే ఆ పొలంలోనే పెద్ద షెడ్ వేసాడంట.
అక్కడే ఆ పొలంలో పెద్ద షెడ్ వేసాడంట, దాంట్లో బరిగొడ్లు ఉన్నాయంట, 2 ట్రాక్టర్లు ఉన్నాయంట, 2 వ్యానీలు ఉన్నాయంట.
దానిలోనే బరుగొడ్లు ఉన్నాయంట, 2 ట్రాక్టర్లు ఉన్నాయంట, 2 బ్యానీలు ఉన్నాయంట. అతను ఆస్తి లిస్టు చెప్తుంటే నాకు వణుకు పుడుతుంది ఇక్కడ.
అతను ఆస్తి చెప్తుంటే నాకు వణుకు పుడుతుంది ఇక్కడ.
వాళ్ళ కొడుకు చేయకుండా పని ఒకటి పాపిష్టి పని చేశాడు.
వాళ్ళ కొడుకు చేయకుండా పని పాపిష్టి పని చేశాడు.
అది నిజమా అబద్ధమా మనకు తెలియదు, కానీ మొత్తం మీద శిక్ష అయితే వచ్చేసింది.
అది నిజమా అబద్ధమా మనకు తెలియదు, కానీ మొత్తం మీద శిక్ష అయితే వచ్చేసింది.
అతను జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు, రిమైండ్ ఖైదీగా ఉన్నాడు.
అతను జైల్లో శిక్ష అనుభవిస్తా ఉన్నాడు, రిమాండ్ ఖైదీగా ఉన్నాడు.
అతను విడిపించడానికి తండ్రి వచ్చాడు.
అతను విడిపించడానికి తండ్రి వచ్చాడు.
ఈ విషయం ఎప్పుడైతే వాళ్ళ కొడుకు మీద కేసు పెడతాం జరిగిందో, కూతురికి పెళ్ళి అయిపోయింది, పెద్ద కొడుకు పూణేలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు.
ఈ విషయం ఎప్పుడైతే వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టడం జరిగిందో, కూతురు పెళ్ళి అయిపోయింది, పెద్ద కొడుకు పూణేలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు.
ఈ చిన్న కొడుకు మీద కంప్లైంట్ అయితే ఎప్పుడు వెళ్ళిపోయిందో, తండ్రికి తల్లికి పాస్ పడిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు.
ఈ చిన్న కొడుకు మీద కంప్లైంట్ అయితే ఎప్పుడు వెళ్ళిపోయిందో, తండ్రికి తల్లికి పాస్ పడిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు.
కోట్ల రూపాయలు ఆస్తుంది.
కోట్ల రూపాయలు ఆస్తుంది.
ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, మా సొంత ఇల్లు ఉందండి, దేవుని గృహం బట్టి సొంత ఇల్లు ఉందండి.
ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, మా సొంత ఇల్లు ఉందండి, దేవుని బట్టి సొంత ఇల్లు ఉందండి.
అందరూ అంటారు మా ఇంటిని చూస్తూ ఎమ్మెల్యే గారు ఇల్లు సరిపోద్దిరా సుధాకరా అంటారంట.
అందరూ అంటారు మా ఇంటిని చూస్తూ ఎమ్మెల్యే గారు సుధాకరా అంటారంట.
నీ ఇంటి ముందు ఎమ్మెల్యే గారు ఇల్లు ఏం పనికి వచ్చింది అంటారంట.
ఎమ్మెల్యే గారు ఇల్లు పనికొచ్చింది అంటారంట.
అంత సుందరంగా ఉంది, ఏసీలు ఉన్నాయి, ముందు గార్డెన్ ఉందంట.
అంత సుందరంగా ఉంది, ఏసీలు ఉన్నాయి, గార్డెన్ ఉందంట.
కారు కొనలేదండి నా కొడుకు చాలా ఇది, కారు తప్ప మా ఇంట్లోనే నేను చెప్పేసి అన్నాడు.
కారు కొనలేదండి, ఇది కారు తప్ప మా ఇంట్లో నేను చెప్పేసి అన్నాడు.
మనకేముందంటే కారు తప్ప అన్నీ లేవు, కారు మాత్రం ఉంది కానీ ఇంకేం లేవు.
కారు తప్ప అన్నీ లేవు, కారు మాత్రం ఉంది కానీ ఇంకేం లేవు.
ఈ కొడుకు ఎప్పుడైతే ఆ చిన్న మిస్టేక్ జరిగిందో, అది అవునో కాదో తెలియదు కానీ ఆ మిస్టేక్ జరగగానే ఇప్పుడు పోలీసులు వచ్చేసి తిని తీసుకుని పోయారు కుమారుడిని.
ఈ కొడుకు ఎప్పుడైతే ఆ చిన్న మిస్టేక్ జరిగిందో, అది అవునో కాదో తెలియదు, కానీ ఆ మిస్టేక్ జరగగానే ఇప్పుడు పోలీసులు వచ్చేసి తీసుకుని పోయారు కుమారుడిని.
ఇల్లు కూడా తీసుకుని పోతారేమో అన్న భయంతో వారి ఊరు పక్కన ఉన్న అడవికి వెళ్ళి 7 రోజులు అడవులు గడిపాడంటండి భయం చేత.
ఇల్లు కూడా తీసుకుని పోతారేమో అన్న భయంతో వారి ఊరు పక్కన ఉన్న అడవికి వెళ్ళి 7 రోజులు అడవులు గడిపాడు భయం చేత.
ఆయన నాతో మాట్లాడుతూ కళ్ళం నీళ్ళు కార్చుకుంటూ ఆయన శరీరం చూపిస్తున్నాడు.
ఆయన నాతో మాట్లాడుతూ కళ్ళం నీరు కార్చుకుంటూ ఆయన శరీరం చూపిస్తున్నాడు.
సార్ చూడండి సార్, ఇవన్నీ నల్లగొని, ఏంటండి ఇలా నల్లగొని అంటే, అడవిలో 7 రాత్రులు నేను గడిపాను, దోమలు గుట్టి పురుగులు గుట్టి ఇలా వాసిపోయినాయి.
చూడండి సార్, ఇవన్నీ ఏంటంటే ఇలా నల్లగొని అంటే, అడవిలో 7 రాత్రులు నేను గడిపాను, దోమలు కుట్టి పురుగులు కుట్టి వాసిపోయినాయి.
ఈ 40 రోజుల్లో అవి సమస్యపోయి ఇలా పుండ్లుగా మార్చబడిపోయింది అని చెప్పేసి అని సొక్కా పైకి లేపి మొత్తం చూపిస్తున్నాడు ఆయన.
ఈ 40 రోజుల్లో అవి సమస్య పుండ్లుగా మార్చబడిపోయిందని చెప్పేసి అని చొక్కా పైకి చూపిస్తున్నాడు ఆయన.
7 రోజులు నాకు నిద్ర లేదు.
7 రోజులు నాకు నిద్ర లేదు.
నా ఇంట్లో ఉన్న ఆ గ్రానైట్ చాలా కాస్ట్లీ.
నా ఇంట్లో ఉన్న ఆ గ్రానైట్ చాలా కాస్ట్లీ.
నేను నడుస్తూ ఉండగా నా ముఖం అద్దంలో చూసుకున్నట్టు కనపడుతూ ఉంటుంది.
నేను నడుస్తుండగా నా ముఖం అద్దంలో చూసుకున్నట్టు కనపడుతుంటుంది.
కింద 2 ట్రాక్టర్లు ఉన్నాయి, ఎకరానికి 6,000 రూపాయలు, 6 సార్లు దున్నాలి నేను.
కింద 2 ట్రాక్టర్లు ఉన్నాయి, ఎకరానికి 6,000 రూపాయలు, 6 సార్లు దున్నాను నేను.
వారానికి 1,50,000 రూపాయలు మేము సంపాదిస్తాం.
వారానికి 1,50,000 రూపాయలు మేము సంపాదిస్తాం.
పోయిన సంవత్సరం పొగాకు బాగా పండింది కదా సార్, ఎంత వచ్చింది అడిగాను.
బాగా పండింది కదా సార్, ఎంత వచ్చింది అడిగాను.
పండింది పర్లేదులేండి, ఒక 40 లక్షలు 50 లక్షలు మిగిలి అన్నాడు.
పర్లేదు లేండి, 40 లక్షలు 50 లక్షలు మిగిలి అన్నాడు.
40 లక్షలు 50 లక్షలు మిగిలి అని చెప్పేసి అన్నాడు.
40 లక్షలు 50 లక్షలు మిగిలి అని చెప్పేసి అన్నాడు.
కూతురిని ఏ ఊరిచ్చారని అంటే పక్కనే ఊరిచ్చాం, వాళ్ళకి ఎంత పొలం అన్నా, ఏముందిలేండి వాళ్ళకి ఒక 20 ఎకరం నిమ్మ తోట ఉంది అన్నాడు.
పక్కన ఊరిచ్చాం, వాళ్ళకి ఎంత పొలం అన్నా, నిమ్మ తోట ఉందన్నాడు.
20 ఎకరం నిమ్మ తోట ఉందంట,
20 ఎకరాల నిమ్మ తోట ఉందంట,
2 అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయంట, 2 ఈ బ్యానీలు ఉన్నాయంట, అద్దెకిస్తారంట బ్యానీలు, ఒక ఎరువుల మందు కొట్టుందంట.
2 అంతస్తు బిల్డింగ్లు ఉన్నాయంట, 2 బ్యానీలు ఉన్నాయంట, అద్దెకిస్తారంట బ్యానీలు, ఒక ఎరువుల మందు కొట్టుందంట.
మరి ఇన్నున్నాయి కదండి, మీ కొడుకు ఎందుకు ఉద్యోగం చేపిస్తున్నారు?
మరి ఇన్ని కదండి, ఉద్యోగం చేపిస్తున్నారు.
ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదండి.
ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదండి.
మా వాడికి ఏదైనా పిల్లలు అడిగేదంగానే ఏం ఉద్యోగం చేస్తున్నాడు అని అడుగుతున్నారండి.
మా వాడికి ఏదైనా పిల్లలు అడిగినాగానే ఏం ఉద్యోగం చేస్తున్నాడు అని అడుగుతున్నారు.
ఉద్యోగం కోసం 4 రోజులు పోయి చేసుకోవాలని చెప్పన్నాను.
ఉద్యోగం కోసం 4 రోజులు చేసుకోని చెప్పన్నాను.
లక్కులో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చేసింది.
లక్కులో సాఫ్ట్వేర్ ఉద్యోగం 80,000 రూపాయలు జీతం అండి,
నెలకి 80,000 రూపాయలు జీతం అండి, నెలకి 80,000 రూపాయలు జీతం.
నెలకి 80,000 రూపాయలు జీతం.
అయితే ఏం చేశారు తల్లి తండ్రి?
తల్లి తండ్రి
అడవులో పోయి 7 రోజులు ఉన్నాడండి భయం చేత. అలాంటి పరిస్థితుల కంటే కూడా ఇంకా భయం ఈ పరువు చేసే పనులు.
ఇంకా భయం ఈ పరువు చేసే పనులు.
ఇతనికి ఎవరు, ఏ మనిషి అండి, మనిషిని భయపెడుతున్న భయాన్ని పోగొట్టగలిగిన వాళ్ళు భయానికి ఎవరు భయం పుట్టించగలరు?
ఇతనికి ఎవరు, ఏ మనిషి అండి, మనిషిని భయపెడుతున్న భయాన్ని పోగొట్టగలిగిన వాళ్ళు భయానికి ఎవరు భయం పుట్టించగలరు?
ఎవరు అంత ధైర్యపరచగలరండి?
ఎవరు అంత ధైర్యపరచగలరండి?
అందుకని మోషే రాసిన కీర్తన ఒకటి ఉంది.
అందుకని మోషే రాసిన కీర్తన ఒకటి ఉంది.
ఆ మోషే రాసిన కీర్తన 4, 5 వచనాలు చదివితే చదవండి.
మోషే రాసిన 4, 5 వచనాలు చదివితే చదవండి.
91 కీర్తన,
91 కీర్తన,
మూడో కీర్తన, మూడో వచనం,
మూడో వచనం,
ఐదో వచనం.
ఐదో వచనం.
అది అది నేను వాక్యం ఏ సబ్జెక్ట్ చేసుకున్నానో ఆ వాక్యం చదవటం అలవాటు చేసుకోవాలి.
అది నేను వాక్యం ఏ సబ్జెక్ట్ చేసుకున్నానో వాక్యం చదవడం అలవాటు చేసుకోవాలి.
5వ వచనం, 91 కీర్తన 5వ వచనం.
ఐదో వచనం, 91 కీర్తన 5వ వచనం.
రాత్రి వేళ కలుగు భయముకైనను,
రాత్రి వేళ కలుగు భయముకైనను,
పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను,
పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను,
మధ్యాహ్న కాలమందు పాడు చేయు రోగముకైనను.
మధ్యాహ్న కాలమందు రోగముకైనను.
చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
ఇది ఏది కూడా నీకు భయాన్ని కలుగు చేయలేదు.
ఏది కూడా నీకు భయాన్ని కలుగు చేయలేదు.
అది పాత నిబంధన వాగ్దానం.
అది పాత నిబంధన వాగ్దానం.
కొత్త నిబంధన వాగ్దానం ఏందో తెలుసా?
తెలుసా?
మరణం కూడా నీ ముందు చెప్పాలి తలంచాలంతే ఆయుష్నామంలో.
ముందు చెప్పాలి, తలంచాలంతే యేసునామములో.
భయమన్నదే నాకు లేదు, నీ ఆశ్చర్యకరమైన. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు పాట పాడుకున్నప్పుడు ఆ పదాన్ని బట్టి ఇప్పుడు సంతోషించారా?
మీరు పాట పాడుకున్నప్పుడు ఆ పదాన్ని బట్టి సంతోషించారా?
God bless you. ఇప్పుడు ఆనందించారా?
ఆనందించారా?
నాకు రోమం లెక్కబోసుకుంటే ఆ పదం పలకగానే మరణమే తల వంచదా.
పదం పలకగానే
ఇంకెందుకు భయపడాలండి?
భయపడాలండి.
క్రైస్తవుడు మాత్రమే చావంటే భయంలో ఉన్నాడు. అందుకనే బతుకుట క్రీస్తే చావైతే లాభం చెప్పినాడు పౌలు.
అందుకనే
Praise the lord.
పేతురు అంటాడు, నన్ను తల్ల కిందకు సిలువేసుకుంటాడు.
అంటాడు.
తన మెడ తనే నరుకున్నాడండి పౌలు.
పౌలు
మరణం అంటే భయం లేనివాడే క్రైస్తవుడు.
క్రైస్తవుడు.
కారణం ఏంటంటే భయాన్ని భయపెట్టగలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు మాత్రమే.
ఏంటంటే భయాన్ని ఉన్నారంటే మాత్రమే.
ఆయన ద్వారా ఎప్పుడైతే మనం చేర్చబడతామో, ఆయనతో మనం ఎప్పుడైతే చేతులు కలుపుతామో, అప్పుడు జరిగే అద్భుతం ఏంటంటే చెప్పాలి, మనల్ని ఏ ఏ విషయాలైతే భయపెడుతున్నాయో వాటికి భయాన్ని కలుగు చేస్తూ ఉంటాడు.
ఆయన ద్వారా ఎప్పుడైతే మనం చేర్చబడతామో, ఆయనతో మనం ఎప్పుడైతే చేతులు కలుపుతామో అప్పుడు జరిగే అద్భుతం ఏంటంటే చెప్పాలి, మనం ఏ విషయాలైతే భయపెడుతున్నాయో భయాన్ని కలుగు చేస్తూ ఉంటాడు.
ఫరో రాజు ఏమైపోయాడు? ఇప్పుడు భయాన్ని కలుగు చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు భయాన్ని కలుగు చేస్తూ ఉన్నాడు.
అందుకని ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 19వ వచనం రాసి ఉంటుంది.
రాస్తుంటది ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 19వ వచనం.
ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 19వ వచనం. నీ కన్నులు చూసిన ఆ గొప్ప శోధనలు అంటే ఇంగ్లీష్ చదువు నాన్న,
చూసిన ఆ గొప్ప శోధనలు అంటే ఇంగ్లీష్ చదువు నాన్న,
గ్రేట్ ట్రైడ్స్ అంట.
గ్రేట్ ట్రైడ్స్ అంట.
భయంకరమైన భయాలు,
భయంకరమైన భయాలు,
భయంకరమైన బాధలు.
భయంకరమైన బాధలు.
బాగుగా జ్ఞాపం చేసుకునము.
బాగా జ్ఞాపకం చేసుకున్నాము.
నీకు భయం పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా ఏలాగు చేసెను.
నీకు భయం పుట్టించుచున్న ఆ జనులందరికీ ఏలాగు చేసెను?
ఎవరు కలిగజేశాడు భయం?
చేశాను భయం, భయము కలిగిస్తున్న ఆ జనులందరూ.
నీకు భయము కలిగిస్తున్న ఆ జనులందరూ. ఏ జనులమ్మా?
ఏ జనులమ్మా?
పైన చదువు, 18 వచ్చింది చదువు.
పైన చదువు, 18 వచ్చింది చదువు.
ఏ జనులు వాళ్ళు?
ఏ జనులు వాళ్ళు?
పరోజనులు.
పరోజనులు.
పరోజనులు అందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా?
పరోజనులందరూ కూడా చేస్తారు తెలుసా?
ఇజ్రాయేలీల్ని, దేవుని ప్రజల్ని భయపెడుతూ ఉన్నారంట.
ఇశ్రాయేలీయుల్ని, దేవుని ప్రజల్ని భయపెడుతూ ఉన్నారంట.
ఆ యెహోవా ఎవడని నిర్గమకాండం 5వ అధ్యాయం 2వ వచనంలో మాట్లాడిన ఫరో 12వ అధ్యాయం 31వ వచనంలోకి ఏమంటాడు?
ఆ యెహోవా ఎవడని ఫరో ఏమంటాడు?
అర్ధరాత్రి పిలిపించుకొని మీకు దండం పెడతాను బాబు, వెళ్ళిపోమని చెప్పన్నాడు.
పిలిపించుకొని
మొత్తం మీద రెడీ అయ్యారు వీళ్ళు వెళ్ళటానికి. ఎవరు?
ఎవరు ఎవరు?
ఎవరు? ఇజ్రాయేలీలు.
ఇజ్రాయేల్.
ఎన్ని లక్షల మంది?
ఎన్ని లక్షల మంది?
6 లక్షల కాల్బలం, వాళ్ళకంటే ఎక్కువ మంది.
6 లక్షల కాల్బలం, ఎక్కువ మంది.
ఈ కాల్బలం కలిగిన వాళ్ళందరూ కూడా ఆ దేశం మీదకి వెళ్ళిపోయారు.
ఈ కాల్బలం కలిగిన వాళ్ళందరూ కూడా ఆ దేశం మీదకి వెళ్ళిపోయారు.
ఏ దేశం మీదకి?
ఏ దేశం మీదకి?
ఐగుప్తు దేశం మీదకి వెళ్ళిపోయారు.
దేశం మీదకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయేసేసేసి చదవండి 36 వచ్చిన 12:36.
వెళ్ళిపోయేసేసి 36, 12:36.
యెహోవా ప్రజల ఎడల
యెహోవా ప్రజల ఎడల
ఐగుప్తీయులకు కటాక్షము కలుగు చేసిన గనక
ఐగుప్తీయులకు కటాక్షము చేసిన కనుక
వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి,
వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి,
అట్లు వారిని వారు దోచుకొనిరి.
అట్లు వారిని వారు దోచుకొనిరి.
దోచుకుంటాం అంటే అర్థం ఏం చెప్పండి?
దోచుకుంటాం అంటే అర్థం చెప్పండి?
దౌర్జన్యం లాక్కుంటామంటారా?
దౌర్జన్యం లాక్కుంటామంటారా?
మొత్తం తీసుకుంటాం అని అర్థం.
మొత్తం తీసుకుంటాం అని అర్థం.
తల్లులారా, మీరు లేనిపోయిన అర్థాలు చెప్పేసి అట్నే మీరు స్వతపడించారనుకో, యేసు ప్రభు నీకు ఎవరు నమ్ముకోరమ్మా?
లేనిపోయిన అర్థాలు చెప్పేసి అట్నే మీరు స్వతపడించారనుకో, యేసు ప్రభుని ఎవరు నమ్ముకోరమ్మా?
దోచుకున్నాడు రా అంటే అర్థం ఏంటంటే మొత్తం తీసుకున్నాడు అని అర్థం.
దోచుకున్నాడు రా అంటే అర్థం ఏంటంటే మొత్తం తీసుకున్నాడు అని అర్థం.
అర్థమైందా?
అర్థమైందా?
దోచుకున్నాడు అంటే అర్థం ఏంటి?
దోచుకున్నాడు అంటే అర్థం ఏంటి?
మొత్తం దోచుకున్నాడు.
మొత్తం దోచుకున్నాడు.
నాలాంటి తెలివి కలవాడు ఏమనుకుంటాడు?
నాలాంటి తెలుగు కలవాడు ఏమనుకుంటాడు?
దోచుకున్నాడంటే వాళ్ళు కొట్టి లాక్కున్నాడేమనుకుంటారు అంతే.
దోచుకున్నాడంటే వాళ్ళు కొట్టి లాక్కున్నాడేమనుకుంటారు.
దోచుకున్నాడంటే అర్థమేమా?
దోచుకున్నాడంటే అర్థమేమా?
మా కుర్చీలో కూర్చున్న తల్లి, దోచుకున్నాడంటే అర్థం ఏంటి?
కూర్చున్న తల్లి దోచుకున్నాడంటే అర్థం ఏంటి?
అతను కావున మొత్తము తీసుకున్నాడు.
అతను కావున మొత్తము తీసుకున్నాడు.
నేను ఆలోచిస్తున్నాను, ఏం ఆలోచిస్తానంటే,
నేను ఆలోచిస్తున్నాను, ఏం ఆలోచిస్తానంటే,
వీళ్ళు 400 సంవత్సరాలు ఆల్మోస్ట్ పనిచేశారు.
వీళ్ళు 400 సంవత్సరాలు ఆల్మోస్ట్ పనిచేశారు.
పనిచేసిన తర్వాత దేవుడు వారికి వాగ్దానం చేశారు, మీరు నవ్వుతూ ఐగుప్తుని విడిచిపెడతారని.
పనిచేసిన తర్వాత దేవుడు వారికి వాగ్దానం చేశారు, మీరు నవ్వుతూ ఐగుప్తుని విడిచిపెట్టారు.
స్తోత్రం.
స్తోత్రం.
భయం లేదు కదా ఇప్పుడు వీళ్ళకి.
భయం లేదు కదా ఇప్పుడు వీళ్ళకి.
నేనంటాను, వీళ్ళకి భయాన్ని కలుగజేస్తుంది ఎవరు?
నేనంటాను, వీళ్ళకి భయాన్ని కలుగజేసింది ఎవరు?
పరో సైన్యానికి, పరో దేశానికి వీళ్ళ చేతులకి మట్టి అంటకుండా అందరికి భయం వచ్చేసింది.
పరో సైన్యానికి, పరో దేశానికి వీళ్ళ చేతులకి మట్టి అంటకుండా అందరికి భయం వచ్చేసింది.
ఏమొచ్చిందమ్మా?
ఏమొచ్చిందమ్మా?
అందరికి వచ్చేసిందంట.
అందరికి వచ్చేసిందంట.
ఇప్పుడు పోయేసేసి వాళ్ళు అడుగుతున్నారు,
పోయేసేసి వాళ్ళు అడుగుతున్నారు,
అంతకుముందు అమ్మా అమ్మా ఏంట్రా ఏంటి
అంతకుముందు ఏంట్రా ఏంటి
అమ్మా అన్నం వండుకున్నాము, ఏదైనా పచ్చడి ఉంటే పెట్టమ్మా.
అమ్మా వండుకున్నాము, పెట్టమ్మా,
నీ ముఖానికి పచ్చడి కావాలంటారా యథావా?
కావాలంటారా యథావా?
ఇప్పుడు కాదు పో, సాయంత్రం రా, లేకపోతే రేపు పొద్దున్న రా.
ఇప్పుడు కాదు పో, సాయంత్రం రా, ఈరోజు ఏం వారం?
ఈరోజు ఏం వారం? మంగళవారం రోజు మేము పెట్టమని తెలుసు కదా, గురువారం పెట్టమని తెలుసు కదా అని చెప్పేసి అని మాట్లాడతాం స్టార్ట్ చేశారు.
మంగళవారం రోజు మేము పెట్టమని తెలుసు కదా, గురువారం పెట్టమని తెలుసు కదా అని చెప్పేసి మాట్లాడటం స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ఏంటో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చొని, అమ్మా నీ ఆ దండ మొన్న వేసుకున్నావు, అక్కడికి వచ్చినప్పుడు చూశాను, ఆ పెలిమెంట్ ఏముంటుందని
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చొని, చూశాను, పెలిమెంట్ ఏముంటుందని పిరమిడ్
పెర్మిట్ ఓపెనింగ్ వచ్చినప్పుడు నీ మెడలో దండ చూసినా భలే ఉంది, ఆ దండ కొంచెం చూద్దాం అనగానే ఆ దండ ఇచ్చారు.
ఓపెనింగ్ వచ్చినప్పుడు మెడలో దండ చూసిన భలే ఉంది, ఆ దండ కొంచెం చూద్దాం అనగానే ఆ
అన్న తీసుకున్నాను అన్న, తీసుకో తీసుకో పోతాను, కానీ వాషింగ్ మిషన్ కూడా బాగున్నట్టుంది, కావాలి తీసుకో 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 పో.
అన్న పోతాను కానీ వాషింగ్ మిషన్ కూడా బాగున్నట్టుంది, కావాలి తీసుకో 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 పో.
ఇప్పుడు ఏమయ్యాలి?
ఇప్పుడు ఏమయ్యాలి?
భయం భయం వచ్చేసింది.
భయం భయం వచ్చేసింది.
ఈడు నా ఆస్తి మొత్తం తీసుకున్నా పర్వాలేదు కానీ ఇక్కడ మాత్రం ఉండకూడదు.
ఈడు నా ఆస్తి మొత్తం తీసుకున్నా పర్వాలేదు కానీ ఇక్కడ మాత్రం ఉండకూడదు.
ప్రైజ్లో. మగపిల్లడు వచ్చాడు, మగవాళ్ళకి కావాల్సిన మొత్తం తీసుకున్నాడు.
మగవాళ్ళకి కావాల్సిన మొత్తం తీసుకున్నాడు, ఆడపిల్ల కావాల్సిన మొత్తం తీసుకోండి,
ఆడపిల్ల వచ్చింది, ఆడపిల్ల కావాల్సిన మొత్తం తీసుకుంది. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకొని వాళ్ళకి కావాల్సిన తీసుకుని వెళ్ళిపోయారంటమ్మా.
ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకొని వాళ్ళకి కావాల్సిన తీసుకుని వెళ్ళిపోయారంటమ్మా.
వాళ్ళకి కావాల్సిన తీసుకుని వెళ్ళిపోయారు అంతే.
కావాల్సిన తీసుకుని వెళ్ళిపోయారంతే.
లేకపోతే అరణ్యంలో
లేకపోతే అరణ్యంలో
వారికాడ బానిసలు కదా వాళ్ళు, వారికాడ బంగారం ఎక్కది?
బానిసలు కదా వాళ్ళు, బంగారం ఎక్కడిది?
బంగారం ఎక్కడిది?
బంగారం ఎక్కడిది?
అహరోను బంగారపు దూడ చేశాడు కదా, ఎక్కడిది?
అహరోను బంగారం చేశాడు కదా, ఎక్కడిది?
వీళ్ళ ఇళ్ళలో తీసుకొచ్చుకున్నాయే.
వీళ్ళ తీసుకొచ్చుకుని
అది తెచ్చుకుని జాగ్రత్తగా పెట్టుకుంటారా అంటే ఏం చేశారు?
జాగ్రత్తగా పెట్టుకుంటారు అంటే ఏం చేశారు?
బొమ్మను చేసేసి 3000 మంది చనిపోవడానికి కారణమయ్యారు.
బొమ్మను చేసేసి 3000 మంది చనిపోవడానికి కారణమయ్యారు.
ఈరోజు నేను మీకు చెప్పవలసిన మాట ఒకటే, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఈరోజు నేను మీకు చెప్పాల్సిన మాట ఒకటే, భయపడాల్సిన అవసరం లేదు.
మనకి ఎలాంటి పరిస్థితులు అయితే భయంగా ఉన్నాయో ఆ పరిస్థితుల నుంచేసి ఆ పరిస్థితులనే భయపెట్టగలిగిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం.
మనకి ఎలాంటి పరిస్థితులు అయితే భయంగా ఉన్నాయో ఆ పరిస్థితుల నుంచేసి ఆ పరిస్థితులనే భయపెట్టగలిగిన దేవుడిని మనం ఆరాధిస్తున్నాం.
మనం చేయవలసిన పని ఏందో నేను చెప్పేసి మీకోసం నేను ప్రార్థన చేస్తాను.
మనం చేయవలసిన పని ఏందో నేను చెప్పేసి మీకోసం ప్రార్థన చేస్తాను.
ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా?
ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా?
మనం దేవునికి సొత్తైన వారిగా మార్చబడాలి.
మనం దేవునికి సొత్తైన వారిగా మార్చబడాలి.
నా ప్రజలు అంటాడు.
నా ప్రజలు అంటారు.
చదవండి 3వ అధ్యాయం 6 వచనం.
3వ అధ్యాయం 6వ వచనం.
నిర్గమకాండం 3వ అధ్యాయం 6 వచనం చదువు.
3వ అధ్యాయం 6వ వచనం.
చాలు, ఇంకేం అవసరం లేదండి, ఇంకేం అవసరం చాలు. నువ్వు భయాన్ని భయపెట్టేవాడుగా, భయాన్ని భయపెట్టే దానిగా నువ్వు మార్చబడాలంటే ఒకటే, ఆయన చేత నా ప్రజలు అని పిలిపించుకోగలిగితే చాలు, వీళ్ళు నా వాళ్ళు అనిపించుకోగలిగితే చాలు. ఆయన చేస్తాడు ఆ కార్యాలు, ఆయన చేస్తాడు. భయానికి భయపెట్టేస్తాడు అంతే. మనం ఎప్పుడండి భయము లేకుండా నెమ్మదిగా నిద్రపోయే దినాలు చెప్పండి హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడున్నారు? ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడున్నారమ్మా? ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలో ఉన్నారు, అరణ్యంలో ఉన్నారు. కానీ వాళ్ళు భయం లేకుండా ఉన్నారు. ప్రజలు అరణ్యంలో ఉన్నారు, ఆహారాన్ని కొదువు లేదు. అరణ్యంలో ఉన్నారు, నీళ్ళకు కొదువు లేదండి. కారణం, నా ప్రజలకు నేను నీళ్ళని సప్లై చేయాలి, నా ప్రజలకు నేను ఆహారం సప్లై చేయాలి, నా ప్రజలకు నేను మాంసాన్ని సప్లై చేయాలి. తన ప్రజలకి ఏదేది కావాలో తను చూసుకున్నాడు అంతే. భయం లేని జీవితం చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఈ ఇజ్రాయెల్ ప్రజలకి ఏదైనా భయం ఉంది అంటే, అందుకనే దావీదు రాస్తూ మాట్లాడతాడు 56వ కీర్తన 3వ వచనంలో, నాకు భయము కలుగగా నేను నిన్ను ఆశ్రయిస్తాను అంటాడు. ఆ మాట నాకు చాలా ఇష్టం. 56వ కీర్తన 3వ వచనమేనా? త్వరగా. నాకు భయము సంభవించినప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాను, నేను నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాను, ఇంకేమొద్దు. నాకు చూడండి, అరణ్యంలో ఉన్నారు, వారికి ఏది కదువు లేదు. వారికి ఇప్పుడు ఏదైనా భయం ఉంది అంటే ఒకటే భయం. ఏ భయం అది? దేవుడి భయం తప్ప ఇంకెవ్వరు దేని గురించి కూడా భయం లేదు. 40 సంవత్సరాలు అండి, 20 లక్షల మంది అండి ఐగుప్తులో పోయేలేకే, సారీ కానాన్లోకి పోయేలేకే 40 లక్షల మంది అయ్యారు. కాపురాలు చేసుకుంటున్నారు, గుడారాలు ఉన్నాయి, చినిగిపోలేదు బట్టలు, చెప్పులు దిగిపోలేదు.
నాలాగా ఉన్నవాడు బక్కోడు కాలేదు, బక్క ఉన్నవాడు లావుగా అయ్యాడు, కానీ లావువాడు మాత్రం బక్కగా కానే కాలేదు.
నాలాగా ఉన్నవాడు బక్కోడు కాలేదు, బక్క ఉన్నవాడు లావుగా అయ్యాడు, కానీ లావువాడు మాత్రం బక్కగా కానే కాలేదు.
దేవుడు మాట్లాడుతున్న మాట, నీ దేవుడు నీకు కలిగిన భయం అంతట్లో కూడా ఆ భయానికి భయం పుట్టిస్తాడో.
దేవుడు మాట్లాడుతున్న మాట, నీ దేవుడు నీకు కలిగిన భయం అంతట్లో కూడా భయానికి భయం పుట్టిస్తాడు.
ఆ దేవునికి నువ్వు ఎలా మార్చబడాలి?
ఆ దేవునికి నువ్వు ఎలా మార్చబడాలి?
ఆయన జనాంగంగా మార్చబడాలి, ఆయన ప్రియులుగా మనం మార్చబడాలి.
ఆయన జనాంగంగా మార్చబడాలి, ఆయన ప్రియులుగా మనం మార్చబడాలి.
127 కీర్తన 3వ వచనం రాసి ఉంటుంది, ఆయన ప్రియులు నిద్రించుచుండగా ఆయనకి ఇచ్చునని రాసి ఉంటుంది అక్కడ.
127 కీర్తన 3వ వచనం రాసి ఉంటుంది, ఆయన ప్రియులు నిద్రించుచుండగా ఆయనకి ఇచ్చునని రాసి ఉంటుంది అక్కడ.
తన ప్రియులు, ఎవరి ప్రియులు అయ్యా?
తన ప్రియులు ఎవరి ప్రియులయ్యా?
మన ప్రియులు కాదు, దేవుని ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇస్తున్నాడని రాసి ఉంటుంది అక్కడ.
మన ప్రియులు కాదు, దేవుని ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇస్తున్నాడని రాసి ఉంటుంది అక్కడ.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రిఫరెన్స్లు ఉన్నాయి.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రిఫరెన్స్లు ఉన్నాయి.
నేను చెప్పే మాట ఒకటే, ఏందో తెలుసా?
ఒకటే ఏదో తెలుసా?
నువ్వు కనుక ఆయన జనాంగంగా మార్చబడితే, ఆయన సొత్తుగా మార్చబడితే, ఆయనకి ఇష్టడిగా నువ్వు మార్చబడితే, నీకు నాకు ఏ పరిస్థితులు అయితే భయాన్ని కలుగు చేస్తున్నాయో ఆ భయానికి దేవుడు భయం పుట్టిస్తాడో.
నువ్వు కనుక ఆయన జనాంగంగా మార్చబడితే, ఆయన సొత్తుగా మార్చబడితే, ఆయనకి ఇష్టడిగా నువ్వు మార్చబడితే, నీకు నాకు ఏ పరిస్థితులు అయితే భయాన్ని కలుగు చేస్తున్నాయో ఆ భయానికి దేవుడు భయం పుట్టిస్తాడో.
అది మరణమైన కావచ్చు, మనుషులైన కావచ్చు, పరిస్థితులైన కావచ్చు, అది ఏదైనా కావచ్చు, నా దేవుడు వాటన్నిటినీ జయించిన అధికారి అయి ఉన్నాడు.
అది మరణమైన కావచ్చు, మనుషులైన కావచ్చు, పరిస్థితులైన కావచ్చు, ఏదైనా కావచ్చు, నా దేవుడు వాటన్నిటిని జయించిన అధికారై ఉన్నాడు.
స్తోత్రం.
స్తోత్రం.
దేవుడు మీకు ఇలాంటి ఒక ధైర్యాన్ని కలుగు చేయునుగాక.
దేవుడు మీకు ఇలాంటి ధైర్యాన్ని కలుగు చేయునుగాక.
ఆమేన్.